Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే మాకు మాలకొండలో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు మేమైతే శ్రీ దత్తాత్రేయ స్వామి దగ్గరికి మొగిలిచర్ల అయితే వెళ్తున్నాము. మనకైతే మాలకొండ నుంచి మొగిలిచర్ల వెళ్ళడానికి 9 కిలోమీటర్లు అన్నమాట మనకైతే మాత్రం. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా మనం వెళ్ళే దారంతా మన చెట్లు అన్నీ ఉంటాయి. మనం అడవి ప్రాంతంలాగా ఉంటుంది. అయితే మాత్రం జనాలు మాత్రం ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ స్వామి దగ్గరికి. అయితే మాలకొండలో దర్శనం చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి రావాల్సిందే. ఎవరో కానీ రారు, కానీ ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని దర్శించుకోవాల్సిందే. ఇంకైతే నైట్ అక్కడ వర్షం పడుతుంది. ఇంకా అందరం మేమైతే ఇంటికాడ నుంచి దుప్పట్లు అయితే తెచ్చుకున్నాం కదా, ఇంకా అవన్నీ పరుచుకుని నేనైతే కూర్చున్నాము. నేనైతే కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా కాసేపు అలా. ఇంక ఇప్పుడైతే ఇంకా స్వామివారికి పల్లకి సేవ, స్వామివారి పాదముద్రలు పూజ చేస్తున్నారు. అక్కడ పూజ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పల్లకి సేవకి పూలు పులిహోర పంచారు. తర్వాత ఏమో నైట్ ఆ పూజ అయిపోయిన తర్వాత అయితే స్వామివారి భజన కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. ఇదైతే ఒక 1-2 దాకా ఉంటుంది అన్నమాట భజన. అసలు ఆ భజన వింటే దెయ్యం పట్టిన వాళ్ళైతే అసలు ఊగిపోతూ ఉన్నారు. నేనైతే షూట్ చేయలేదు, కానీ మళ్ళీ ఎవరు పోతారని చెప్పేసి నేనైతే షూట్ చేయలేదు. ఈసారి ఎలాంటి దెయ్యాలన్నా కూడా అసలు వెంటనే పారిపోవాల్సిందేనంట శ్రీ దత్తాత్రేయ స్వామి దగ్గర అయితే మాత్రం. మా అమ్మ వాళ్ళందరూ పాపం టైర్డ్ అయిపోయారు పాపం జర్నీ చేసి చేసి. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని ఇప్పుడైతే ఫుల్ వర్షం పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్నీ దుప్పట్లు అవన్నీ తెచ్చుకొని మాత్రం పరుచుకొని స్వామివారి సేవ అయితే చూస్తూ ఉన్నారు. చేసిందంతా కూడా. వర్షం పడకపోతే బాగుండేదేమో, ఇంత వర్షం అయ్యేసరికి అందరం టైర్డ్ అయిపోయాం అసలు తిరిగి తిరిగి. ఇంకైతే మాత్రం ఎంత మొండి దెయ్యాలన్నా కూడా ఇక్కడైతే మాత్రం వదిలిస్తారంట. ఇవైతేనేమో ఖజానా బాతులు. ఇవైతే చాలా కాస్ట్లీ బాతులు. మా చిన్నప్పుడైతే ఇటుకో స్టోరీ ఉంది. మా చిన్నప్పుడైతే మా ఇంట్లో ఉండేవి. ఒక్కొక్క గుడ్డు అయితే చాలా పెద్ద పెద్ద సైజులో ఉంటుందండి. ఇది గుడ్లు పెట్టడం స్టార్ట్ చేస్తే మాత్రం ఒక గుడ్డు మన అరచేయి కూడా ఆపలేనంతగా ఉంటుందంట. వీటిని ఖజానా బాతులు అంటారు. వీటిని చూస్తే ఇంకా మమ్మీ మా డాడీ అయితే వీటిని గుర్తు చేశారు నాకు ఈ స్టోరీ చెప్పి. ఇవైతే చాలా బాగున్నాయి అని చెప్పి నేనైతే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ మేమైతే రెడీ అయిపోయాము.
నవ్వు.
ఇట్లా రెడీ అయిపోయి శ్రీ దత్తాత్రేయ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. ఇదైతే స్టార్టింగ్ అన్నమాట. ఈ సైడు స్వామివారి విగ్రహం ఉంటుంది.
ఇంకా దండం పెట్టుకొని ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా అంతా చూస్తూ ఇంకా లోనకైతే వెళ్ళాము. ఇటుపక్క తర్వాత ఏమో ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకొని ఇంక మేము లోపలికైతే వెళ్ళాము. ఒక్కసారి జీవితంలో ఒక్కసారి ఉన్న శనివారం పూట మాలకొండ తెరిచేది కాబట్టి మాలకొండ స్వామివారిని దర్శనం చేసుకొని శ్రీ దత్తాత్రేయ స్వామిని ప్రతి ఒక్కరు దర్శించుకోండి. మీ జీవితం ధన్యమైపోద్ది. ఇదిగోండి స్వామివారు అయితే నేనైతే దర్శనం కోసం వెళ్తున్నాను. ఇప్పుడైతే మీకు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని చూపిస్తాను. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇదిగోండి, ఇదే స్వామివారి సమాధి. స్వామివారి సమాధి చూడాలనుకుంటే లోనికి వెళ్ళి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారన్నమాట, తీసుకుంటారు. మేమైతే వెళ్ళలేదు. ఇంకా సరే ఈసారి నుంచి వెళ్దామని చెప్పేసి ఇంకైతే నేను గుడంతా చూస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడేమో శ్రీ పాద శ్రీ వల్లభ స్వామి అంట. ఇక్కడేమో నాగేంద్ర స్వామి, శ్రీ త్రిమూర్తి దత్తాత్రేయుని పాదముద్రల శిలాఫలకం అంట. ఇదైతే గుడి ఆవరణ. ఈ గుడి మొత్తం కూడా జనాలు ఉంటారు ఫుల్గా. శనివారం నైట్ మాత్రం ఫుల్గా ఉంటారు గుడి మొత్తం పచ్చంగా. ఈ సైడు మరి బయట షెట్లో కూడా ఉంటారన్నమాట. అయితే ఇక్కడ ఫెసిలిటీ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఫ్యాన్లు ఉంటాయి, బాగా ఫ్యాన్లు అన్నీ కూడా. ఇంకా మమ్మీ అయితే కొబ్బరికాయ కొట్టి లోనకైతే వచ్చేసారు. ఈ బావి చూడండి, ఇదైతే కాలు కడుక్కోవడానికి దీనికో కాడు. ఇదైతే తీర్థం అంటారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తెచ్చుకుంటారంట. ఇవి తాగితే మనకి సకల రోగాలు పోతాయంట తీర్థం. ఇదైతే మేము తోడుకొని ఇంటికి వస్తున్నాము. ఇదన్నమాట గుడి బయట ఆవరణం. గుడి బయట అంటే ఇదన్నమాట. ఈ సైడ్ ఏమో గాజులు, బ్యాగ్స్, ఈ సైడ్ ఏమో టీ షాపులు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇంకా మేమైతే బాబుకి మనం బిస్కెట్స్ ఏమైనా కొనిద్దామని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే వచ్చాము. మీలో ఇంతవరకు ఈ స్వామిని దర్శించుకోకపోతే మాత్రం ఒక్కసారి మీలో ఎవరన్నా దర్శించుకుంటే కామెంట్ చేయండి. నాకైతే మాత్రం నేనైతే ఇక్కడికి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం. మా మామయ్య తీసుకెళ్ళారు, వెళ్ళాము. ఇంకా తర్వాత ఇటు సైడ్ శ్రీ దత్తాత్రేయ స్వామి గారి ఎదురుగా స్వామివారి మానసాదేవి, శివుడు చూద్దామని చెప్పి లోనికి వెళ్ళాను. అసలు అయితే మాత్రం పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణం. ఇదైతే శివాలయం. ఇంకా తర్వాత ఏమో మానసాదేవి. మానసాదేవి తెలుసు కదా, సుబ్రహ్మణ్య స్వామి తల్లి గారు. ఇంకా తర్వాత ఇదేమో హోమం చేయడానికి. ఇంకా తర్వాత ఏమో పచ్చని చెట్లు, ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే మాత్రం. నాకైతే ఇక్కడ నుంచి రాబుద్ది కాదు, నాకైతే ప్రశాంతంగా ఉంది చాలా వాతావరణం కూడా. ఇంకా తర్వాత ఇంకా అలా ఇంకంతా జనం అంతా కూడా అక్కడ ఉన్న స్వామిని దర్శనం చేసుకొని వస్తున్నారు.
ఇంకా తర్వాత ఇంక ఇక్కడైతే మీలో ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఉండి కానీ, లేదంటే ఏదన్నా దెయ్యాలు పట్టించి కానీ, లేదంటే గాలి బోలి ఏదన్నా సోకినా కూడా స్వామివారి దగ్గర చాలా బాగా వదిలిస్తారు. ఇదే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మందిరం. ఇదే అనమాట నేను చెప్పిన షెడ్డు. దీంట్లో పడుకుంటారు జనం అందరూ. దీంట్లోనే నైట్ పూట భజన చేస్తారు. తర్వాత ఏమో లోపల కూడా పడుకోవచ్చు. అసలు రాత్రి చూడాలి, అసలు మొత్తం ఖాళీ కూడా లేవు. ఇంకా మా బాబు అయితే నిద్రపోతున్నాడు. మేమైతే ఇంకా చిన్నగా దర్శనం చేసుకొని ఇంటికైతే మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. ఫుల్ వర్షం అసలు అక్కడెక్కడ పట్టినా కూడా ఫుల్ వర్షం. మా బాబు పాపం ఎర్లీగా లేచాడు కదా, పాపం నైట్ కూడా నిద్రలేదు పాపం వాడికి. ఇంకా దారిలో అయితే ఉలవపాడు మామిడికాయలు అమ్ముతున్నారు. ఇంకా అవైతే ఒక 2 కేజీలు తీసుకున్నాను. లావి అయితే 200 అంట, ఇంకొంచెం చిన్నవి అయితేనేమో 150 అంట. ఇంకా అవి తీసుకొని మేమైతే ఇంకా చిన్నగా స్టార్ట్ అయ్యాము ఇంటికి. ఇంకా స్టార్ట్ అయ్యి ఇంకా చిన్నగా ఇంటికి అయితే వచ్చేసాము జాగ్రత్తగా. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దత్తాత్రేయ స్వామి వల్ల ఫ్యామిలీ అయితే బాగా దర్శనం అయింది. ఇంకా మేమైతే దగ్గర అద్దంకి అయితే వచ్చేసాము చిన్నగా. ఇంకా మా నరసరావుపేటకి అయితే ఇంటికైతే వెళ్ళాలి. మా వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను నేను. నా ఫేస్ చూడండి అసలు ఎంత టైర్డ్ అయిపోయాను నేను కూడా. మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా హాయ్ అని చెప్తుంది చూడండి. మా అమ్మమ్మ అయితే దానిలో ఫ్రూట్స్ అయితే తీసుకున్నారు. ఇంకా మాకైతే అరటికాయలు సపోటాలు కూడా ఇచ్చారు. నేను వీడియో చేస్తున్నాను అని చెప్పి సపోటా తీసుకొని తిను అంతలోకి అని నాకు ఇస్తుంది. మా బాబు పాపం నా ఒళ్ళో పడుకున్నాడు. ఇంకా మా జర్నీ వీడియో అయితే మీకైతే చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఇంతవరకు దర్శించకపోతే మాత్రం ఒక్కసారి నేను చెప్పిన దర్శించుకోండి, మీ లైఫే మారిపోతుంది. చాలా పవర్ఫుల్ స్వామి కూడా. ఇది కూడా శనివారం మాత్రమే. ఆ దత్తాత్రేయ స్వామి మాత్రం ఇప్పుడు తెరిచే ఉంటుంది. ఇంక ఇంతటితో ఇంక నేను వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.